ఏంటి?
మళ్ళీ నేను నిన్ను 2 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాను. ఆ విషయం నీకు తెలీదు. నువ్వు కాలేజ్కి వెళ్ళినప్పుడల్లా దూరం నుంచి నిన్ను చూడాలని నేను తప్పించేవాడిని. సరే, అలా నడుస్తూ మాట్లాడదామా? ఇప్పుడు నువ్వు చదువును కంప్లీట్ చేసావు. నేను నీకోసమే ఎదురింట్లోకి రెంట్కొచ్చాను. ఇవన్నీ కూడా నీకోసమే. నేను పెళ్లి చేసుకుని నీతో సంతోషంగా జీవించాలని ఆశపడుతున్నాను. మళ్ళీ ఇదిగో నీ ఫోటో. నీకు తెలియకుండా తీశాను, తప్పే. అయినా కాబోయే భార్యని ఫోటో తీయడం తప్పు కాదనిపించింది. అందుకే నిన్ను చూడాలి, నా ప్రేమ నీకు చెప్పాలని ఆశపడ్డాను. ఇప్పుడు చెప్పేశాను. నీ సమాధానం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. వస్తాను.